గారు అమృత స్కామ్లో కుంభకోణం జరిగిందని చెప్పి డిమాండ్ చేస్తే దాని మీద ఇంతవరకు కూడా మీరు సిట్టు ఏర్పడేసే దమ్ము మీకుందా అని చెప్పి ఇవాళ మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. అదేవిధంగా నిన్న మొన్న కేజీబీవీలో స్కూళ్ళ లోపల బంకర్ బెడ్ల ఏర్పాటు కోసం 1200 రూపాయలకు అయ్యే ఒక బంకర్ బెడ్కు 30,000 రూపాయలకు 12,000 రూపాయలకు అయ్యే ఒక బంకర్ బెడ్ నిర్మాణానికి ఇవాళ 30,000 రూపాయలకు ఒక టెండర్ తయారు చేసి మీకు సంబంధించిన వ్యక్తులకు వచ్చే విధంగా చేసుకొని ఇవాళ అలా 100 కోట్ల స్కామ్కి ఇవాళ మీరు పాల్పడ్డరు. దాని మీద brs ఆధ్వర్యంలో విద్యాశాఖ కమిషనరేట్ ముందు మేము ధర్నా చేసినాం. దాని మీద విచారణ చేసే దమ్ము ఇవాళ ఈ ప్రభుత్వానికి ఉందా అని చెప్పి ఇవాళ మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇవాళ ఈ ప్రభుత్వం ఒక దిక్కు స్కామ్లు చేసుకుంటా పోతుంది, brs పార్టీ ప్రశ్నించుకుంటా పోతా అంటే మేము డైవర్షన్ చేసుకుంటాం, ప్రజలు ఎవరు వింటలేరని చెప్పి ఇవాళ congress పార్టీ నాయకులు భావిస్తూ ఉన్నారు. మీరు ఎన్ని తప్పులు వేసినా నిరంతరం మా brs పార్టీ సైనికులు, brs పార్టీ నాయకులు ప్రతి ఒక్కరు కూడా ప్రజల లోపల చర్చ పెడుతూనే ఉంటాం. మీ అవినీతిని అడ్డుకట్ట వేయడానికి నిరంతరం brs పార్టీ పనిచేస్తున్న విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి. మీరు డైవర్షన్ చేసినంత మాత్రాన మీరు చేసే తప్పులు ఒప్పు కావనే విషయాన్ని ముఖ్యమంత్రి గారు ఇవాళ గుర్తుంచుకోవాలి. మీ శాఖలోనే కుంభకోణాలు జరుగుతూ ఉన్నాయి. దాని గురించి సిట్ విచారణ చేసే దమ్ము ఇవాళ మీకున్నదా? ఇవాళ మేము ఆరోపిస్తున్నాం 100 కోట్ల కుంభకోణం కేజీబీవీలో జరిగిందని చెప్పి ఇవాళ మేము అంటున్నాం. దాని మీద సిట్ విచారణ జరిపించుకునే దమ్ము మీకుందా అని చెప్పి ఇవాళ మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఎక్కడున్నాడు బండి సంజయ్ గారు? గతంలో brs పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు అనేక సార్లు ఆనాడు మా ప్రభుత్వం మీద మాట్లాడిన బండి సంజయ్ గారు ఇవాళ ఈ రాష్ట్రంలో ఇన్ని కుంభకోణాలు జరుగుతూ ఉంటే బండి సంజయ్ గారు ఎందుకు మాట్లాడలేదని చెప్పి ఇవాళ మేము అడుగుతా ఉన్నాం. సిబిఐ విచారణ జరిపించే దమ్ము ఇవాళ కేంద్ర ప్రభుత్వానికి ఉన్నదా? ఇన్ని కోల్ మైనింగ్ కుంభకోణం ఇవాళ బొగ్గు గనుల శాఖ మంత్రి ఇవాళ కిషన్ రెడ్డి గారు ఉన్నారు. దాని గురించి ఒక్క మాట కూడా వారు స్పందించరు. బండి సంజయ్ గారు స్పందించారు. ఎందుకంటే ఈ రాష్ట్రంలో congress ప్రభుత్వం, bjp పార్టీ వేరు వేరు కాదు, రెండు సంకీర్ణ ప్రభుత్వాన్ని ఇక్కడ నడిపినట్టే ఉన్నది తప్ప ఇలా వేరు వేరు లేదన్న విషయాన్ని ఇవాళ telangana ప్రజలందరూ ఇవాళ గుర్తిస్తూ ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా ఇలాంటి డైవర్షన్ పాలిటిక్స్ బంద్ చేయండి, అవినీతి పాలనను బంద్ చేయండి, ప్రజలకు సేవ చేయాలని చెప్పి ఇవాళ congress.